హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా ముక్తేశ్వర్. విరిసిన మల్లెలు శీర్షికలో ఈరోజు పండుగ కథ చదువుకుందాం. కోమలి సెకండ్ క్లాస్కి వచ్చింది. ఆ పాపకు ఎంతో ఇష్టమైన చిత్రలేఖనం నేర్పించటానికి మధు కూతుర్ని ఆ క్లాసుల్లో చేర్చాడు. వేసవి సెలవులకని కొడుకుని పక్కనే ఉన్న యాక్టివిటీ క్లాసుల్లో జాయిన్ చేశాడు. కోమలి చక్కగా ఆర్ట్ వేస్తూ ఉంది. చాలా త్వరగా నేర్చుకుంది. చిన్నప్పటి నుంచి చిన్న చిన్న బొమ్మలు వేస్తూ తల్లిదండ్రుల మనసులు గెలుచుకునేది. కానీ అన్న అనిల్ మాత్రం చెల్లెల్ని ఎగతాళి చేసేవాడు. ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న అనిల్కి చెల్లెల్ని ఏడిపించటం అంటే భలే సరదా. ఆ రోజు వేసిన ఆర్ట్ చూపించి కోమలి, ఇదేమిటి, పక్షి ఎక్కడ కూర్చుంది? ఇది మబ్బుల శిఖరం. అదే పక్షి కూర్చోవలసింది చెట్టు మీద కదా చెల్లెమ్మ, మబ్బుల మీద కూర్చుందా అంటూ నవ్వుతూ ఉన్నాడు అనిల్. అరే ఊరుకోరా, మబ్బులు కాదు, ఇంకా గ్రీన్ కలర్ వెయ్యలేదు, అందుకని నువ్వు మబ్బులు అనుకున్నావు అవుట్లైన్ చూసి అంటూ నవ్వారు మధు. మాలిని వచ్చి, ఎప్పుడూ ఆటలు పట్టించకురా, మళ్ళీ అది లేకపోతే ఒక క్షణం ఉండడు అని చెబుతూ ఉంది. మధు భార్య వైపు చూసి నవ్వేశాడు. అన్నయ్య కూడా యాక్టివిటీ క్లాసుల్లో కొన్ని చేస్తున్నాడు డాడీ, కోతి గంతులు వేసినట్లు వేస్తూ ఉంటాడు స్కేటింగ్ చేస్తున్నప్పుడు అంటూ నవ్వింది కోమలి. నాన్న, మీరు చెల్లాయికి బాగా గారాబం చేస్తున్నారు. అది నేను స్కేటింగ్ చేస్తుంటే పైనుండి చూస్తూ ఒకటే వెక్కిరిస్తుంది. మా స్నేహితులంతా నవ్వుతున్నారు దీన్ని చూసి అని చెప్పాడు అనిల్. మరుసటి రోజు కోమలికి జ్వరం వచ్చింది. అనిల్, అమ్మ డాక్టర్ గారు ఏం చెప్పారు అంటూ కర్చీఫ్ ఐస్ వాటర్లో తడుపుకొని తీసుకొచ్చి చెల్లెలకు తల మీద ఉంచాడు. నీళ్ళు ఎక్కువ తాగించమని చెప్పారురా అని చెబితే శ్రద్ధ తీసుకుంటున్నాడు, హడావిడి పడిపోతున్నాడు. సెలవులైతే చాలు పిల్లలకు హ్యాపీగా ఉండడానికి లేదు, ఏదో ఒకటి ఇలా ఆరోగ్యాలు బాగోకపోవడం అంటూ బాధపడింది మాలిని. మధు, పిల్లలప్పుడు ఇవి ఎవ్వరికీ తప్పవు, ఎండాకాలం కదా మరి అంటూ కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చి కూర్చోబెట్టి కూతురికి తాగిస్తూ ఉన్నాడు. డాడీ, అన్నయ్య చాలా మంచివాడు, నాకు ఇలా చేశాడు, అలా ఇడ్లీ తినిపించాడు అంటూ చెబుతూ ఉంటే, ఇద్దరూ బాగానే ఉంటారు, కానీ ఇద్దరికీ మళ్ళీ స్కూల్ మొదలయ్యి ఆరోగ్యాలు కుదుట పడితే అల్లరి మామూలే అంటూ నవ్వింది మాలిని. అది అందరిళ్లల్లో ఉండే సర్కస్లే అంటూ నవ్వుతున్న భర్త వైపు చూసి తను నవ్వింది. వసారాలో కూర్చున్న మాణిక్యమ్మ, ఇప్పుడు నా మనవడిని మనవరాల్ని అంటున్నావు, కానీ ఒకప్పుడు నువ్వు కూడా అంతే కదరా. మీ నాన్న గారాబంతో వీడు తెగ అల్లరి చేసేవాడు, గోడలెక్కి చెట్లెక్కుతూ ఉండేవాడు, గుండె హడలి చచ్చేవాళ్ళం అంటూ చెబుతూ ఉన్నారు మాణిక్యాంబ గారు. ఆ మాటలకు పిల్లలు నవ్వేశారు. అవే చెప్పు పిల్లలకి, ఇంకాస్త అల్లరి చేస్తారు అన్నాడు మధు నవ్వుతూ. అమ్మాయి మాలిని, కాస్త టీ ఇవ్వవే అంటూ ఉన్నారు మాణిక్యం గారు.
వద్దు, అమ్మకి ఆరోగ్యం చెడిపోతుందన్నాడు మధు నవ్వుతూ. అయితే ఉదయాన్నే కాఫీ మీరు కూడా మానేయండి అంటూ టీ తీసుకొచ్చి అత్తగారికి ఇస్తూ ఉన్న భార్య వైపు చూసి, వద్దులే అమ్మకు టీ ఇవ్వు అంటూ ఉన్నాడు మధు నవ్వుతూ. పిల్లలు ఒకటే నవ్వులు. నానమ్మ దగ్గర కూర్చుని, నానమ్మ రాజుగారి కథ చెబుతాను అన్నావు, కథ కావాలి అంటూ ఉంటే నాకు రాణి కథ కావాలి అన్నది పాప. రాజు రాణి ఇద్దరూ కలిసి ఉన్న కథ చెబుతానురా టీ తాగి అన్నారు మాణిక్యాంబ గారు. అర్థం చేసుకునే ఇల్లు ఎప్పుడూ పండుగలాగానే ఉంటుంది. ఎన్నో ఆస్తులు ఉన్నప్పటికీ కొందరి ఇళ్లల్లో నవ్వు అనేది వినిపించదు. ఎవ్వరి గదుల్లో వారే ఉంటారు. ఆ నవ్వు రావడానికి ఫోన్లో వెకిలి వీడియోలు వేషాలు చూస్తూ నవ్వుతే ఉంటారే కానీ నిజమైన నవ్వు రాదు. ఎవరి గదుల్లో వారు పడి ఉంటారు. కానీ మధ్యతరగతి కుటుంబంలో కొన్ని ఇళ్లల్లో అర్థం చేసుకునే మనసుల్లో ఆనందాలు ఇలా వెల్లివిరుస్తూ ఉంటాయి. కథ సమాప్తం.